హాయ్ అండి, బాగున్నారా? అమ్మ కొవ్వూరు వారాహి గుడికి వెళ్దామనగానే డాడీని అడిగింది. డాడీ కూడా ఓకే చెప్పేశారు. ఇంకా అమ్మ నేను డాడీ బండి మీద జీ జీమని కొవ్వూరు అయితే బయలుదేరాము. కొవ్వూరు ఎక్కడో తెలుసా అండి మీకు? కాకినాడ నుంచి జగన్నాథపురం వచ్చాక అటు సైడ్ సెకండ్ బ్రిడ్జ్ నుంచి డౌన్ దిగిన తర్వాత పెట్రోల్ బంక్ ఆపోజిట్ స్ట్రీట్ ఉంటుందండి. ఆ స్ట్రీట్ నుంచి మనం స్ట్రైట్ వెళ్తే మనకైతే కొవ్వూరు అయితే వచ్చేస్తుంది. మేమైతే ఫైనల్లీ కొవ్వూరు అయితే వచ్చేసాము అమ్మవారి మఠానికి. ఇక్కడ అమ్మవారు వారాహిదేవిగా అయితే వెలిసారంటండి. భక్తుల కోరికలు తీర్చుతూ ఉంటున్నారు. లోపల దర్శనానికి వెళ్ళే ముందు అక్కడ కాళ్ళు కడుక్కుని ఆడవాళ్ళు అయితే పసుపు రాసుకుని అయితే గుడి లోపలికి వెళ్ళాలని చెప్పారు. ఇక్కడ అమ్మవారికి ప్రసాదంగా బెల్లం అయితే తీసుకెళ్ళమని బయట ఉన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. అలాగే అమ్మవారి ప్రసాదాల్లో పానకం, వడపప్పు, అలాగే వేరుశనగకాయలు, చిలకడ దుంపలు, పాలు ఇవన్నీ అమ్మవారి కంటే ఇష్టమైన ప్రసాదాలు అంటండి. చాలామంది అయితే తీసుకెళ్తున్నారు. మేమైతే పానకం అయితే చేసుకుని వచ్చాను. నాకు తెలీదు, వీడియోలో చూసాను అమ్మవారికి పానకం అంటే ఇష్టమని, అయితే తీసుకుని అయితే వచ్చామండి. అలాగే అమ్మవారి గుడి ప్రతిరోజు ఉదయం 6:45 నిమిషాల నుంచి 11:45 నిమిషాల వరకు ఓపెన్ చేసి ఉంటుందంట. అలాగే ఈవినింగ్ 4:45 నిమిషాల నుంచి 8:45 నిమిషాల వరకు అయితే ఓపెన్లో ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా అమ్మవారికి పంచమి తిథి అంటే చాలా ఇష్టమండి. పంచమి రోజు, పౌర్ణమి, అమావాస్య, అలాగే శుక్రవారము పర్వదినాల్లో భక్తుల సంఖ్య అయితే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పారు. లక్ష్మీ ప్రసన్న గారి వీడియోలు అయితే నేను చాలా చూశాను. చాలామంది ఆవిడతో మాట్లాడుతా మాకు ఈ కోరిక నెరవేరింది అందుకే వచ్చాము అనేసి అయితే అనడం విన్నాను. కాకపోతే లైవ్లో ఇప్పుడే చూస్తున్నాను. ఒక భక్తురాలు కోరిక అయితే నెరవేరిందని అయితే వచ్చారు. వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఎందుకు అనుకుంటున్నారా? ఆవిడ కోరిక నెరవేరిందని అయితే ఆవిడ చెప్తున్నారు. చాలామంది అనుకుంటారు కదా, నిజంగానే ఇలా జరుగుతున్నాయా, వెళ్ళాలని అనుకునే వాళ్ళు ఉంటారు, వెళ్ళాలి అని మనసులో ఉన్నా వెళ్ళడానికి కుదరలేని వాళ్ళు ఉంటారు కదా. అందరికీ నేను అందుకోసమే వీడియో అయితే చేశాను. మీకు ఇంత దూరం రావడం కుదరకపోతే పర్వాలేదండి, అక్కడే మీరు ఇంట్లోనే అమ్మవారి స్వరూపంగా భావించి ఒక చోట కూర్చుని మొక్క అయితే మొక్కుకోండి. అది తీరేక మీరే ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే అమ్మవారికి చాలా అంటే చాలా జనాభాలు వస్తున్నారంటే వాళ్ళ కోరికలు తీరడం వల్లే వస్తున్నారండి. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ లక్ష్మీ ప్రసన్న గారితో అయితే షేర్ చేసుకుంటున్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా వీడియోలు చూసాను కానీ ఆవిడని ఇలా డైరెక్ట్గా చూడడం వల్ల నేనైతే నమ్ముతున్నానండి. అలాగే ఆ పక్కన శివాలయము, భువనేశ్వరి అమ్మవారి గుడి ఉంది, వెళ్దాము అంటే ఇంకా నేను, డాడీ, అమ్మ అయితే వచ్చేసాము. అది కాలువ పక్కకి ఉంది గుడి అయితే, చాలా బాగుంది అమ్మవారిది. ఇది పురాతన దేవాలయం అనుకుంటండి. చాలా చక్కగా ప్రశాంతంగా అయితే ఉంది. మీరు కూడా ఎవరైనా వారాహి అమ్మవారికి ఒకసారి మొక్కైతే మొక్కుకుని చూడండి. నేనైతే ఆరోగ్యంగా ఉండాలి తల్లి అందరూనైతే మొక్కుకున్నాను. ఇప్పుడున్న రోజుల్లో ఆరోగ్యమే మహాభాగ్యం అయితే అయిపోయింది. అమ్మవారి గుడి దగ్గర ఒక బుడ్డోడు ఉన్నాడు, భలే అందంగా ఉన్నాడు. పిల్లలు దేవుడి స్వరూపం కదా, పిల్లోడు రూపంలోనే అమ్మవారి దర్శనం ఇచ్చింది అని నాకైతే మనసుకు హాయిగా అనిపించింది. అక్కడ చాలా ఏదో తెలియని ప్రశాంతత అయితే ఉందండి ఆ గుడిలోని. ఖచ్చితంగా మీకు కూడా రావాలని అనుకుంటే కనుక ఒకసారి వచ్చి దర్శనం అయితే చేసుకోండి. మనకు రావాలని ఉన్నా కూడా అమ్మ దయ లేనిదైతే మేము రాలేము. ఎందుకంటే కాకినాడలో ఉండి కూడా చాలాసార్లు అనుకున్నాను వెళ్ళాలి వెళ్ళాలి అని, నాకైతే కుదరలేదు. ఫైనల్లీ వచ్చాను. అత్తమ్మ గారికి కూడా వీడియో కాల్ చేసి చూపించాను. అత్తమ్మ గారికి ఆపరేషన్ అయిపోయాక మళ్ళీ అత్తమ్మ గారిని కూడా తీసుకురావాలి అనేసి అయితే అనుకున్నాము. ఫైనల్లీ ఇంకా దర్శనం చేసుకుని ఇంకా బయటకైతే వచ్చేసామండి. అలాగే అమ్మవారి టైమింగ్స్, అమ్మవారి ప్రసాదాలు అవన్నీ కూడా నేను వీడియో అయితే తీసాను, చెప్పడం మర్చిపోయాను. బుధవారం వచ్చేసరికి దర్శనాలు ఉండవంటండి, విశ్రాంతి టైం అంట. అక్కడ కూర్చున్నారు కదా, ఆయన అయితే అందరికీ చెప్తున్నారు కాలు కడుక్కుని పసుపు రాసుకోవాలి. అలాగే అక్కడ అమ్మవారి ప్రసాదం కూడా అమ్ముతున్నారండి. కావాలనుకున్న వాళ్ళు అయితే తీసుకోవచ్చు. బుధవారం ఏదైనా మనకి పర్వదినం అనుకోండి, ఆ రోజు అయితే ఓపెన్ చేస్తారు, నార్మల్ రోజుల్లో అయితే ఓపెన్ చేయరు. అలాగే అమ్మవారికి కంద దీపం అంటే ఇష్టం అంట. ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోయాము. వెళ్ళే దారిలోని కాకినాడ మెయిన్ రోడ్లో వేణుగోపాల స్వామి గుడికి కూడా వెళ్ళాను. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి.